Mega hero Varun Tej ఇప్పుడు విజయాల కోసం అన్వేషణలో ఉన్నాడు. అందులో భాగంగా ఓ హారర్ కామెడీ సినిమా చేశారు. అదే Korean Kanakaraju. మేర్లపాక గాంధీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ నిర్మించింది. రితికా నాయక్ కథానాయిక, సత్య కీలక పాత్రధారి. ఈ రోజు Varun Tej పుట్టినరోజు. ఈ సందర్భంగా టైటిల్ గ్లిమ్స్ విడుదల చేశారు చిత్ర బృందం. సత్యని కొరియన్ పోలీసులు టార్చర్ పెట్టడం, సత్యని కాపాడటానికి Varun Tej రావడం ఈ గ్లిమ్స్ లో కనిపించాయి. Varun Tej లో ఆత్మ ఆవహించడంతో ఆ కథాంశం ఎలాంటిదో, కథ నేపథ్యం ఏంటో చూచాయిగా అర్థమవుతున్నాయి. హారర్ సినిమాలు కొత్త కాదు, కానీ అలాంటి కథలో రాయలసీమకు కొరియాని ముడిపెట్టడమే కొత్తగా కనిపిస్తున్నాయి. సత్య ఉన్నాడు కాబట్టి ఎలాగూ కామెడీకి డోకా ఉండదు. చాలా ఫాస్ట్ పేజ్ లో షూటింగ్ పూర్తి చేసుకున్న సినిమా ఇది. ఈ వేసవిలో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం కూడా పుష్కలంగా కనిపిస్తుంది. తమన్ నేపథ్య సంగీతం అందించారు. తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అలవాటు ప్రకారం ఎక్కడో విన్నట్టే అనిపించింది. హారర్ జానర్ కి తిరుగుండదు. భయం, థ్రిల్, వినోదం సమపాళ్లలో మేళవించగలగాలి. ఈ విషయాల్లో మేర్లపాక గాంధీకి పట్టుంది కాబట్టి వరుణ్ కి ఈసారి విజయం దక్కుతుందన్న భరోసా కలుగుతోంది.